నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లో వీసా వ్యాపారం పెరిగిపోతూనే ఉంది. కువైట్ ప్రభుత్వం, కువైట్ అధికారులు ఎక్కడికెక్కడ అరెస్టులు చేస్తూ ఉన్నా సరే కువైట్లో వీసా వ్యాపారం, అకామా వ్యాపారం అయితే ఆగడం లేదు. వివరాలేకి వెళితే కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు రెసిడెన్సీ వ్యవహారాల విభాగం, రెసిడెన్సీ వ్యవహారాల పరిశోధనల విభాగం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉంది. ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఆరుగురు వ్యక్తులతో కూడిన ఒక ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇందులో సిరియన్ మరియు ఈజిప్టియన్ దేశానికి చెందిన పౌరులు ఉన్నారని చెప్పి, వీళ్ళు కువైట్లో నకిలీ కంపెనీలు సృష్టించడం ద్వారా రెసిడెన్సీ వ్యాపారం చేస్తూ ఉన్నారని చెప్పి, అక్రమ లాభాల కోసం కువైట్లోకి ప్రవాస కార్మికులను తీసుకురావడానికి నకిలీ పత్రాలను ఉపయోగించారని చెప్పి, అలాగే ఒక్కొక్కరికి మూడు వందల యాభై దినార్ల నుంచి దినార్ల వరకు వీళ్ళు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి, ప్రవాస కార్మికులు ఇక్కడికి వచ్చిన తర్వాత మోసపోయామని తెలుసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఆరుగురు వ్యక్తులతో కూడిన ఈ యొక్క ప్రవాస గ్యాంగుకు మనం చూసుకుంటే కువైటీ పౌరులు మరియు ఇతర వ్యక్తులు కూడా ఇందులో ఉన్నారని చెప్పి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. వీళ్ళంతా ఒక గ్రూపుగా, ఒక ముఠాగా ఏర్పడి నకిలీ వీసాలు జారీ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి వాళ్ళు కువైట్కు వచ్చిన తర్వాత ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం పేపర్ మీద మాత్రమే ఉండే కంపెనీలలో వీసాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్కు ఎవరైతే కంపెనీలో పని చేయడానికి వస్తూ ఉన్నారో అటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి నకిలీ కంపెనీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.